బంగ్లా అంటే ఏదో బూత్ బంగ్లా అనుకున్నాను చాలా పెద్ద బంగ్లానే ఇదే నా ఫ్రెండ్ బంగ్లా అవునండి ఈ బంగ్లా ఆ విషయం మేము అడగలేదే సైలెంట్ సైలెంట్ మిలినియర్ మిత్ర వస్తున్నారు ఉన్నాడంటవా లేస్తే ఉన్నట్టు ఏమైంది ఓ రేంజ్ లో దిగుదామనుకున్నాను బాబు ఈ రేంజ్ లో పడ్డావు ఓ రక్షణ నీ రేంజ్ లో ఉండు లగన్ సార్ ఏం లేదండి ఇంట్లో తడిగుట్టేశారు సార్ దాని మీద లెగ్గేశారు ఈయన మిత్ర మిత్ర ఈయన పేరు నాగినడు మా వేంకడు వెల్కమ్ వెల్కమ్ ఐఎమ్ దిస్ హౌస్ ఓనర్ ఇంటికి ఉన్నాడు ఈడు ఇంటికిడు ఈ సన్నాసి నేను చిన్నప్పుడు కలిసి చదువుకున్నాను నా తెలివితేటలకి నేను చాలా గొప్పవాడి అయ్యా ఈ సోంబేర్ మాత్రం చదువు రాక తోపుడు బండి మీద అరటిపళ్ళు అమ్ముకుంటూ పోయినాడు ఎంతైనా మా చిన్నప్పటి స్నేహాన్ని కాదని లేక మీరందరూ ఇక్కడ ఉండడానికి నేను ఒప్పుకున్నాను సో మై బ్యూటిఫుల్ లేడీ బ్యూటిఫుల్ బాబు నా కూతురు వీళ్ళంతా నా ఫ్యామిలీ మెంబర్స్ దండాల ఇలా స్లాంగ్ ఏంటి రాంగా ఉంది వాళ్ళు ఇస్ట్ కొద్దాం సో స్లాంగ్ అది కృష్ణ చెప్పు ఇప్పుడే కదా ఇంటికొచ్చాం తర్వాత చెప్దాలే పై చెప్పు ఏంటి నాన్న భయపడుతున్నావ్ చెప్పరా ఏం లేదండి మీరు ప్రదో కొట్టిస్తున్నారు కదా ఏ సాయి ఎమ్మెల్యే అనేరు మిత్ర అమ్మ దగ్గర కొన్ని కాన్సెప్ట్స్ ఉన్నాయంట తెల్ల మనం సార్ ఈ దేశంలో రెండు రోజులకు ఒకసారి తినే పేదవాళ్ళు చిన్న చిన్న వైద్యం చేయించుకోలేక ప్రాణాలు పోయే దురదృష్టవంతులు చాలా మందిన్నారు పుస్తకాలు కొనలేక చదువు మానేసిన పేద విద్యార్థులు చాలి చాలని జీతంతో పనిచేసే డ్రైవర్లు నెలంతా పాచి పని చేసిన వెయ్యి రూపాయల జీతం కూడా అందని పనోళ్లు ఎన్నో కష్టాలు పడుతున్నారు

అమౌంట్ రాయలేదు నువ్వే రాసుకో పోనీ సంతకు అలాంటి చెల్లర పనులు మా వాడు చేస్తాడు ఆయన చెక్ మీద ఈయన సంతకం పెడితే చెల్లదుగా ఆయన పెడితే మొత్తం చెల్లదా ముందు చెక్ కదా ఆయన మంచి మూడు లో ఉన్నప్పుడు నేను సంతకం పెట్టేస్తాను ఇల్లు చూద్దాం నువ్వే షు ఎక్కడికి చెప్తాం పద ఏంటిది ఇదేంటో తెలీదా రొమాన్స్ రొమాన్స్ అంటే రొమాన్స్ అంటే తెలియదా పోనీ నేను నేర్పించిన